Nandamuri Balakrishna అంటేనే మాస్ ఆడియన్స్ కు ఒక ప్రత్యేకమైన ఎనర్జీ. వరుస విజయాలతో తన మాస్ ఇమేజ్ ను మరింత పటిష్టం చేసుకున్న బాలయ్య తాజాగా వచ్చిన అఖండ టూ విషయంలో మాత్రం అభిమానులకు కాస్త మిక్స్డ్ ఫీలింగ్ ఇచ్చారు. సినిమా రిలీజ్ కి ముందు భారీ అంచనాలు ఏర్పడినా ఎందుకో రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ అవ్వటం వల్ల కూడా అనుకున్నంత రిజల్ట్ రాలేదు కదా.
నటసింహం, గాడ్ ఆఫ్ మాసెస్ గా పేరొందిన బాలకృష్ణ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వంటి సినిమాలతో బాక్స్ ఆఫీస్ ను ఊపేశారు. మాస్ కు కావాల్సిన powerful dialogues, elevation scenes, screen presence ఇవన్నీ బాలయ్య సినిమాల్లో ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. అలాంటి స్థాయిలో ఉన్న హీరో నుంచి అభిమానులు ఎప్పుడూ ఇంకాస్త ఎక్కువగానే ఆశిస్తుంటారు. ఆ అంచనాల మధ్య వచ్చిన అఖండ టూ సినిమా మాత్రం వంద కోట్ల మార్క్ ను దాటడం బాలయ్య మార్కెట్ బలాన్ని స్పష్టంగా చూపించింది. ప్రస్తుతం బాలకృష్ణ దర్శకుడు గోపీచంద్ మలినేనితో ఓ యాక్షన్ ఎంటర్టైనర్ లో నటిస్తున్నారు. ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే ఇండస్ట్రీలో ఆసక్తికరమైన చర్చలు జరుగుతున్నాయి. మొదట అనుకున్న కథను పక్కన పెట్టి బాలయ్య ఇమేజ్ కు మరింత పవర్ఫుల్ గా సరిపడే మరో కథతో ఈ సినిమాను రూపొందిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. అంటే ఈ సినిమాతో మళ్లీ బాలయ్య అభిమానులకు పూర్తి మాస్ ట్రీట్ ఇచ్చే ప్రయత్నంలో మేకర్స్ ఉన్నారని అర్థమవుతోంది. ఇదిలా ఉండగా బాలయ్యకు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. మలయాళ సినీ పరిశ్రమకు చెందిన స్టైలిష్ యాక్షన్ దర్శకుడు హనీఫ్ అడెనితో నందమూరి బాలకృష్ణ ఓ భారీ యాక్షన్ సినిమా చేయనున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ కాంబినేషన్ నిజమైతే అది బాలయ్య కెరీర్ లో ఒక కొత్త అధ్యాయంగా మారుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అంతేకాదు, ఈ సినిమాను అగ్ర నిర్మాత దిల్ రాజు నిర్మించే అవకాశం ఉందని, పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కించాలనే ఆలోచన కూడా ఉన్నట్టు సమాచారం. అధికారిక ప్రకటన ఇంకా రాలేదు గానీ ఈ వార్తలతోనే బాలయ్య అభిమానుల్లో అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. హనీఫ్ అడెని అంటేనే స్టైలిష్ మేకింగ్, ఇంటెన్స్ యాక్షన్, తెరపై కనిపించే రా ఎనర్జీకి పర్యాయ పదం. కథ కంటే కూడా ప్రెజెంటేషన్, విజువల్ ట్రీట్మెంట్ కొత్త స్టైల్లో చూపించడంలో ఆయన ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా ఇటీవల వచ్చిన మార్కో సినిమాతో హనీఫ్ దక్షిణాది సినీ ప్రేక్షకుల దృష్టిని గట్టిగా ఆకర్షించారు. సినిమాలో హింస ఎక్కువగా ఉందన్న విమర్శలు వచ్చినప్పటికీ ఆయన టార్గెట్ చేసిన ఆడియన్స్ ను మాత్రం ఈ చిత్రం బాగా మెప్పించింది. ఇలాంటి stylish, intense taking Balakrishna mass image కు కొత్త డైమెన్షన్ ఇవ్వగలదని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. హనీఫ్ అడెని కెరీర్ ను పరిశీలిస్తే రెండు వేల పదిహేడులో మమ్ముట్టి నటించిన the great father సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత రచయితగా అబ్రహామింతే సంతతిక్కల్, దర్శకుడిగా మికాయిల్ వంటి యాక్షన్ చిత్రాలతో తనదైన ముద్ర వేశారు. మలయాళ ఇండస్ట్రీలో యాక్షన్ సినిమాలకు కొత్త శైలిని పరిచయం చేసిన దర్శకుడిగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు అలాంటి దర్శకుడు బాలకృష్ణతో కలిసి సినిమా చేస్తే అది తెలుగు సినీ పరిశ్రమలో ఓ కొత్త ట్రెండ్ ను సెట్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
మొత్తానికి బాలయ్య ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టులతో పాటు హనీఫ్ అడెని కాంబినేషన్ నిజమైతే నటసింహం మాస్ ఇమేజ్ మరో మెట్టు ఎక్కడం ఖాయమని అభిమానులు విశ్వసిస్తున్నారు. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలుసుకోవాలంటే మేకర్స్ నుంచి వచ్చే అధికారిక ప్రకటన కోసం ఇంకొంతకాలం వేచి చూడాల్సిందే.